రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లో మిత్రులకు నమస్కారం. ఇక్కడ మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి జాబ్ calender ఒకటి రిలీజ్ చేయబోతుంది. జనవరి పన్నెండు తారీఖున మనకు ఎవరు గౌరవ మన ప్రముఖ వివేకానంద బర్త్డే అంటే ఆ రోజు యువజన దినోత్సవ సందర్భంగా అని చెప్పని ఒక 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 కొన్ని కొన్ని అంశాలు మనకు బాగా సర్క్యులేట్ అయినాయి. ఆ సర్క్యులేట్ అయిన అంశాలలో ఎందుకు మరి ఇక్కడ ఈ యొక్క జాబ్ calender అనేది ఎందుకు లేట్ అవుతుంది అంటే, ముందుగానే సర్క్యులేట్ ఒక ఆ జాబ్ calender అంటే డ్రాఫ్ట్ జాబ్ calender ఒకటి సర్క్యులేట్ అయింది. ఈ డ్రాఫ్ట్ జాబ్ calender ఎప్పుడైతే సర్క్యులేట్ అయిందో అన్ఎంప్లాయీస్ లో చాలా మందిలో నిరుత్సాహం, అంటే ఆ జాబ్ calender లో చూపించిన ఆ పోస్టులు కావచ్చు, లేకపోతే రకరకాల అంశాలు అన్నింటిని చూసిన తర్వాత చాలా మంది అన్ఎంప్లాయీస్ ఈ జాబ్ calender కోసమా మనం ఇన్ని రోజులు వెయిట్ చేసింది అనే నిరుత్సాహం. సో ప్రభుత్వానికి వెంటనే ఫీడ్బ్యాక్, ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. ఈ ఫీడ్బ్యాక్ అన్ఎంప్లాయీస్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో అంటే నెగటివ్ ఫీడ్బ్యాక్, అంటే జాబ్ calender బాగలేదు, ఇటువంటి జాబ్ calender కోసం మేము ఇన్ని రోజులు వెయిట్ చేయాలా అనే ఒక నెగటివ్ ఫీడ్బ్యాక్ ను బేస్ చేసుకొని జనవరిలో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్న జాబ్ calender ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆఫ్ చేసింది. ఎందుకని అది అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్లో అన్ఎంప్లాయీస్ చాలా మంది దాని పట్ల నెగిటివ్ గా వాళ్ళు ఆలోచించారు. అంటే దాని పట్ల పాజిటివ్ దృక్పథం లేదు అన్ఎంప్లాయీస్, ఎందుకని చాలా తక్కువ పోస్టులు అవి. కాబట్టి మరి ఎందుకు ఇంత లేట్ చేసింది ప్రభుత్వము అంటే ఇక్కడ నాకు తెలిసి రెండు సమాచారాలు. ఒకటి, ఇప్పుడు మనం గమనిస్తున్నాం గ్రూప్ టూ ఎగ్జామ్ కావచ్చు, లేకపోతే డివైఓ ఎగ్జామ్ కావచ్చు, అనేక రకాల ఎగ్జామ్స్. ఒకసారి ఏపీపీఎస్సీ ఒక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు పర్టికులర్ గా ఎటువంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా దాన్ని రెడీ చేసి ఇస్తే మంచిది. దాంట్లో అనేక రకాల న్యాయ వివాదాలను పెట్టి నోటిఫికేషన్ ఇస్తే అది కోర్టు చుట్టూ తిరగడమే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇప్పుడు మీరు గమనించారు, ఫిబ్రవరిలో ఎగ్జామ్ అయిపోయింది గ్రూప్ టూ, మార్చి కూడా అయిపోయింది, అంటే ఒక నెల అయిపోయింది ఎగ్జామ్ అయిపోయి కూడా ఇప్పుడు రిజల్ట్ లేదు. కారణం ఏంటంటే న్యాయ వివాదాలు. రేపు డివైఓ ఉంది, మొన్నే అయిపోయి ఎగ్జామ్ అయిపోయి మార్చి ఎగ్జామ్ అయిపోయింది. సో అటువంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా భవిష్యత్తులో ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్స్ అన్ని ఏంటి, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్స్.
ఇక మనమైనా కానీ పర్టికులర్గా అన్ఎంప్లాయ్ని ఇబ్బంది పెట్టకూడదు, అన్ఎంప్లాయ్ ఇబ్బంది పడకూడదు. తప్పనిసరిగా మనం ఒక నోటిఫికేషన్ ఇచ్చామంటే దాని పట్ల ఎటువంటి న్యాయ వివాదాలు లేకుండా నోటిఫికేషన్ ఇన్ టైంలో ఎగ్జామ్ అయిపోవాలి, ఇన్ టైంలో పోస్టింగ్ అయిపోవాలన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచించి ఉండొచ్చు. ఆ కోణంలోనే ఆ కోణంలోనే మరి ఈ జాబ్ calender ఇవ్వడంలో ప్రధానంగా ఇదో కారణం. అంటే జాబ్ calender రాకుండా అంటే కొంచెం లేట్ చేయడంలో, జాబ్ calender లేట్ చేయడంలో ఇంకో ప్రధాన కారణం ఏంటంటే, మేము చెప్పాం కదా, మీరు అందరూ కూడా దాంట్లో ఉండే పోస్టుల సంఖ్యను బేస్ చేసుకుని నెగిటివ్ థాట్స్, అంటే అది అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు, మేము ఇన్ని ఇన్ని తక్కువ పోస్టులు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకోని అనుకోవడం వల్ల, అటువంటి ఫీడ్బ్యాక్ గవర్నమెంట్ తీసుకోవడం వల్ల నిరుద్యోగులకు ఇంకా కొన్ని ఎక్కువ ఉద్యోగాలు జాబ్ calender చూపించాలి. దానికి ఏం చేయాలి? భవిష్యత్తులో రాబోయే ఖాళీలను కూడా లెక్కలో తీసుకొని అన్ని డిపార్ట్మెంట్ అప్పుడే హర్రీబర్రీగా జాబ్ calender వేయకుండా అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి సమాచారం తెప్పించుకొని మన జూన్ ముప్పై నాటికి కానీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై నాటికి ఉండే ఖాళీలన్నింటినీ గుర్తుపెట్టుకొని ఖాళీలన్నింటినీ లెక్కించి దాని ఆధారంగా కూడా జాబ్ calender ఇస్తే మరి ఎక్కువ మంది అన్ఎంప్లాయీస్ అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో కూడా గవర్నమెంట్ ఆలోచించవచ్చు. సో ఈ రెండు కారణాల వల్ల మనం ఒక ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే దానివల్ల ఎటువంటి న్యాయ వివాదాలు ఉండకూడదు అనేది ఒక కారణం అయితే, ఎక్కువ ఖాళీలను మనం భవిష్యత్తులో జరగబోయే ఖాళీలను కూడా గుర్తుపెట్టుకొని జాబ్ calender ఇవ్వడం వల్ల ఎక్కువ మంది, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ పోస్టులు ఉన్నాయనుకోండి, రాయడానికి కూడా అవకా రాయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఐదు పోస్టులు ఆరు పోస్టులు ఉంటే మనం ఏం రాస్తామని చెప్పి అనుకుంటాం మనం. సో కాబట్టి ఆ రకంగా అన్ఎంప్లాయీస్ గా అన్యాయం చేయకూడదు. వాస్తవంగా చాలా మంది గమనించింది ఏంటంటే మనం ఇవ్వలేదు ఇవ్వలేదు అని చెప్పి అనుకుంటాం తప్ప ఎందుకు ఇవ్వలేదో కూడా మనం ఆలోచించుకోవాలి. అంటే ఒకవైపే ఆలోచించబాకండి, రెండో వైపు కూడా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ప్రభుత్వము ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఈ డిఎస్సి ప్రక్రియ కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఈ జాబ్ calender ప్రక్రియ కావచ్చు, ఎందుకు ఇంత డిలే చేస్తున్నారంటే నేను చెప్తున్న ఒకే ఒక కారణం, నాకు తెలిసిన కారణం ఏంటంటే, మనం చూస్తున్న మనం గతంలో అందరూ కూడా ఇప్పుడు డిఎస్సి రాసుకొచ్చు రాసొచ్చాము, ఎగ్జామ్ పోస్ట్ పోస్ట్ కొట్టేశారు. ఒకసారి డిఎస్సి నోటిఫికేషన్ రెండు వేల ఎనిమిదిలో నోటిఫికేషన్ వస్తే రెండు వేల పదిలో ఉద్యోగాలు ఇచ్చారు. అంటే రెండు సంవత్సరాలు అనేక రకాల న్యాయ వివాదాలు. సో ఇటువంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా ఒక నోటిఫికేషన్ ఇచ్చామంటే దానికి ప్రిలిమ్స్ ఎప్పుడు ఉంటుంది, మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది, పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారు, ఒక ఒక పర్టికులర్ పీరియడ్ లో అయిపోవాలన్న ఉద్దేశంతో మాత్రమే ప్రస్తుత ప్రభుత్వం ఉంది. కాబట్టి మిత్రులు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారో దానికి సిన్సియర్ గా ప్రిపేర్ కావడానికి ప్రయత్నం చేయండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎండోన్మెంట్ ఈఓకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు దానికి సిన్సియర్గా ప్రిపేర్ కాండి, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ కాండి, ఏ దానికి ప్రిపేర్ అవుతారో దానికి సిన్సియర్గా ప్రిపేర్ కాండి. ప్రిపరేషన్లో మాత్రము గ్యాప్ తీసుకోకండి. కొంతమంది గ్రూప్ టూ రాశారు రెస్ట్ తీసుకుందాం, డివైఓ రాశారు రెస్ట్ తీసుకుందాం, లేకపోతే గ్రూప్ వన్ రాశారు రెస్ట్, అట్లా అనుకోకుండా రెగ్యులర్ గా కంటిన్యూషన్ ఉండాలి ప్రిపరేషన్. ప్రిపరేషన్ లో లైఫ్ లాంగ్ లెర్నింగ్ చెప్పంటాం మనం, కంటిన్యూషన్ ఉండాలి. జీవితాంతం మనం ఏం చేస్తున్నాలి, మనం చదువుతూనే ఉండాలి ఉద్యోగం సాధించేంత వరకు. సో కాబట్టి త్వరలోనే మీరు అనుకున్న అద్భుతమైన జాబ్ calender మీ మీ ముందు ముందు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పా కదా, జాబ్ calender వచ్చింది అంటే ఇంకా ఎటువంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా వస్తుంది. కాబట్టి త్వరలోనే జాబ్ calender రావడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. దాంతో పాటుగా ఇప్పుడు చెప్తున్నాం కదా, మనకు జాబ్ calender కానీ డిఎస్సి కానీ ఒక అవరోధం ఏంటంటే ఈ ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన రిపోర్ట్ కూడా వచ్చేసింది. ఎస్సీలో మూడు రకాల ఏబీసీలుగా వర్గీకరించారు. ఆరు పాయింట్ ఐదు, ఏడు పాయింట్ ఐదు, లేక ఒకటి, ఆరు పాయింట్ ఐదు, ఏడు పాయింట్ ఐదు మూడు రకాలుగా వర్గీకరించుకుంటూ వచ్చారు. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము మరి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు లేవు కాబట్టి మరి దాని మీద స్టడీ చేసి ఒక ఆర్డినెన్స్ రూపంలో ఒక బిల్లు తీసుకురావాలి, ఆర్డినెన్స్ తీసుకురావాలి గవర్నర్ దగ్గర నుంచి. ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ రిజర్వేషన్ల ప్రక్రియను, ఆ తర్వాత రోస్టర్ ప్రక్రియ అన్నింటిని కూడా గమనించుకొని ఎటువంటి న్యాయాలకు న్యాయ వివాదాలకు సంబంధం లేకుండా దాన్ని రూపొందించిన తర్వాతనే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ కానీ జాబ్ calender అనేది రావడానికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇన్ని రోజులు వెయిట్ చేశాం, ఇంకొక పది రోజులు కానీ, ఇంకొక పదిహేను రోజులు కానీ, ఇంకొక నెల రోజులు కానీ మనం వెయిట్ చేసే క్యాపబిలిటీ మన దగ్గర లేదా? ఉంటుంది కంపల్సరీగా. ఒకటే ఏంటంటే ఎగ్జామ్ రాశారు, గ్రూప్ టూ రాశారు, రాసిన తర్వాత కొంతమంది అది అది క్యాన్సిల్ అవుతుంది చెప్పమన్నారు, కొంతమంది అట్లా మనకి ఎందుకంటే మనం ఎంత కష్టపడి రాసిన తర్వాత ఎగ్జామ్ పోస్ట్ క్యాన్సిల్ అయింది అనుకోండి, ఎంత బాధ అనిపిస్తుంది. అటువంటి సమస్యలు ఉండకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క జాప్యము, ఆ జాప్యాన్ని మనము ఆ దాన్ని అదనపు బలంగా మనం పరిగణించుకొని బాగా చదువు సరిపోతుంది తప్ప వేరే వేరే వాళ్ళ మీద నెపం వేసేసి మనము ఇంకా రాలేదు ఇంకా రాలేదు చెప్పిన పుస్తకాలు పక్కన పడేస్తే నష్టపోయేది మనమే. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అంశాన్ని పరిగణలో తీసుకొని సిన్సియర్ గా చదువుకోండి. ఎవరెవరు ఏ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఆ ఎగ్జామ్ కి సిన్సియర్ గా చదవండి. ఇక ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ కి సంబంధించి నేను చెప్పా మొదట్లో కూడా, జాబ్ calender లో ఏడు ఏడు ఖాళీలు చూపించారు. ఏడు ఖాళీలు నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై నాటికి ఉండే ఖాళీలను కూడా పరిగణలో తీసుకుంటే ఆ ఖాళీల సంఖ్య ఇంకా కొంచెం పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ ఏడు సంఖ్య పదహారు పెరగచ్చు, పదహారు లేదా ముప్పై పెరగచ్చు.
సో కాబట్టి నేను కేవలం ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ లో మాత్రమే పనిచేస్తాననే మంచి లక్ష్యం ఉన్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశారు. సో మనం పాజిటివ్ గా మనం ఆలోచిస్తే అన్ని మనకు అనుకూలంగా ఉంటుంది, నెగిటివ్ గా ఆలోచిస్తే మనకు ఏది అనుకూలంగా ఉండదు. కాబట్టి బీ పాజిటివ్, ప్రతి విషయంలో కూడా మనం పాజిటివ్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ కోసం ప్రిపేర్ అయ్యే మిత్రులకు మరి ఒక సువర్ణ అవకాశం, బాగా చదవండి. ఒకటే నోటిఫికేషన్ వచ్చే సమయానికి మనం ఎండోన్మెంట్ ఆల్రెడీ గ్రేడ్ త్రీకి సంబంధించి గతంలో ఎగ్జామ్ పెట్టేసింది కాబట్టి మనకు ఒక సిలబస్ మీద ఒక ఐడియా ఉంది. ఆ సిలబస్ పేపర్ మొత్తాన్ని తీసుకొని బాగా నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఎండోన్మెంట్ లో ఉండే హిందూ ఫిలాసఫీ పేపర్ కానీ జనరల్ స్టడీస్ పేపర్ పట్ల మనకు సంపూర్ణమైన అవగాహన ఉండాలి. Already Hindu philosophy paper ADINARAYANA ACADEMY provide చేస్తుంది. అదే మాదిరిగా ఈ హిందూ ఫిలాసఫీ పేపర్ తో పాటుగా రేపు మూడో తారీఖు, ఏప్రిల్ మూడో తారీఖు నుంచి ఈ యొక్క డివై మనకు ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ కు ప్రిపేర్ అయ్యే మిత్రుల కోసము జనరల్ స్టడీస్ పేపర్ ను కూడా మనం హ్యాండిల్ చేయబోతున్నాం సైమల్టేనియస్ గా. సో కాబట్టి ఇక్కడ హిందూ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ కి ప్రిపేర్ కావాలి అనుకునే మిత్రులు ఎవరైతే పర్ఫెక్ట్ గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక అలర్ట్ గా ఉండండి, అలర్ట్ గా ఉండండి, అలర్ట్ గా ఉంటూ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీకు ఎండోన్మెంట్ ఈఓ ఎవరికి బాగా యూస్ఫుల్, మనం చెప్పాం గతంలో యాభై తొమ్మిది ఉద్యోగాలు గ్రేడ్ త్రీ ఉద్యోగాలు వస్తే దాంట్లో ఇరవై నాలుగు ప్లేస్మెంట్స్ ADINARAYANA ACADEMY సాధించింది. అది గర్వంగా చెప్పుకుంటున్నాం మనం ఫస్ట్ టైం. ఆ ఇరవై నాలుగు ఉద్యోగాల్లో పదహారు మంది ఉమెన్స్ ఉన్నారు, పదహారు మంది ఉమెన్స్. వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ సచివాలయాల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఇంటి దగ్గర మరి ఉమెన్స్, వర్కింగ్ ఉమెన్స్ అంటే ఇంటి దగ్గర హౌస్ వైఫ్స్ గా ఉండేవాళ్ళు, అనేక రకాల పని చేసుకునే వాళ్ళు, అంటే అనేక రకాల పనిచేసే ఉమెన్స్ కొట్టేశారు మొత్తం పదహారు. అంటే వాళ్ళకు ఒక రకమైన ఫీలింగ్ అనమాట, దేవుడి దగ్గర సేవ చేయాలన్న ఫీలింగ్ తోటి మరి గట్టి బలంతో వాళ్ళందరూ కూడా సాధించారు. సో కాబట్టి ఇక్కడ ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ అనేది ఎవరైతే వర్కింగ్ వర్కింగ్ ప్రధాన ప్రధానంగా అనేక రకాల ఉద్యోగాలు చేస్తున్న ఉమెన్స్ కావచ్చు కావచ్చు, సరే ఇంటి దగ్గర హౌస్ వైఫ్స్ గా ఉండే ఉమెన్స్ కావచ్చు, లేకపోతే అనేక రకాల ఉద్యోగాలు చేస్తున్న మెన్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాబట్టి ఎవరైతే కేవలం ఎండోన్మెంట్ కోసం మాత్రమే చదువుతా అనుకున్న వాళ్ళు మాత్రమే దానికి ప్రిపేర్ కాండి. అంతేగాని ఒక ఒక టెన్ డేస్ ఒక ఉద్యోగానికి, ఇంకొక టెన్ డేస్ ఇంకొక ఉద్యోగానికి చదువుకుంటే దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ కోసం సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులకు ADINARAYANA ACADEMY best platform. మనం చెప్పాం కదా, ఏది ప్రారంభించాం స్టార్ట్ చేసామంటే చివరి వరకు మీకు అందుబాటులో ఉంటాం. గతంలో మీరు కూడా గమనించండి ఒకసారి, మన ఆర్భాటాలు హంగులు మన దగ్గర ఉండవు. సిన్సియర్ గా వర్క్ మాత్రం చేస్తాం, సిన్సియర్ గా కష్టపడడానికి ప్రయత్నం చేస్తాం. మీకు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. మన యొక్క బలము బలము అంతా అదే, మీకు అందుబాటులో ఉండడము, కష్టపడి పనిచేయడం, మీకు ఎప్పటికెప్పుడు అవేర్నెస్ కల్పించడం, మిమ్మల్ని విజయ తీరాలు చేర్చడం. ADINARAYANA ACADEMY మొదటి నుంచి ఆ యొక్క ఏమంటారు దాన్ని, ఆ కష్టాన్ని మాత్రం నమ్ముకుంటూ వస్తుంది. సో కాబట్టి దానిలో భాగంగా ఇదంతా కూడా ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా మీరు గమనించుకొని మరి సిన్సియర్ గా ఇంకా ఎవరైనా చూద్దాంలే వచ్చిందని చూద్దాం అనుకునే వాళ్ళు కాకుండా ఈ రోజే ఇక మీరు అందరూ కూడా సిన్సియర్ గా ప్రిపేర్ కావాలి అనుకునే మిత్రులు త్వరపడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. మీకు ఈ ఈఓకు సంబంధించిన క్లాసెస్ విషయంలో మన సపోర్ట్ కావాలనుకుంటే ఒక్కసారి మన యాప్ ఉంటుంది ప్లే స్టోర్ లో, ఇన్స్టాల్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే మాత్రం నా నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఓకేనా? Thank you.